హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. కాశీ మజిలీ కథలు తొంభై ఏడవ భాగం, నూట ఇరవై మూడవ మజిలీ. గోపకుమారుడు ఆ మజిలీలో పట్టణ విశేషాలు చూడటానికి వెళ్ళి ఒక ఆలయపు గోడ మీద రాయబడి ఉన్న ఒక పద్యాన్ని చదువుకొని మొదటి పాదములు కొన్ని చెరిపివేయబడటంతో ఉన్న పాదాలనే రాసుకుని వేగంగా గురువుగారి దగ్గరికి వచ్చాడు. ఇది చదవగా ఇందులో ఏదో కథ ఉందని స్ఫురిస్తోంది. కానీ ఎవరినడిగినా చెప్పలేకపోయారు. కాబట్టి ముందుగా ఈ కథే వివరించండి అని గోపాలుడు ప్రార్థించడంతో మణిసిద్ధుడు తన మణిమహిమతో ఆ వృత్తాంతం తెలుసుకుని ఇలా కథ చెప్పసాగాడు. గురుదత్తుని కథ. సముద్ర తీరాన కుంభీనస అనే పట్టణం ఉంది. అక్కడ రత్నాకరుడు అనబడే వర్తకుడు ఇతర ద్వీపాలకి ఓడల మీద వెళ్ళి వ్యాపారం చేస్తుండేవాడు. ఎంతో ధనం సంపాదించి కోటీశ్వరుడైనా సంతానం లేకపోవటంతో అతడు సంతోషంగా ఉండలేకపోయేవాడు. అతడి భార్య సులక్షణ కూడా అందుకు బాధపడుతూ ఉండేది. ఒకరోజు భిక్ష కోసం వచ్చిన బ్రాహ్మణుడికి భిక్ష వేసి సులక్షణ, అయ్యా మీకెంతమంది పిల్లలు అని అడిగింది. అందుకతడు దుఃఖించి తనకి సంతానం లేదని, ఏడుగురు అన్నదమ్ములలో తనకొక్కడికే విద్యాబుద్ధులు అబ్బలేదని, భాగ్యం కోసం కాక బిడ్డల కోసమే తన భార్య ఎక్కువగా పరితపిస్తోందని, తీర్థయాత్రలు చేద్దామనుకుంటుందని, తనకంత స్తోమత లేదని చెప్పాడు. ధనికులనైనా పేదల వారికైనా సంతానలేమి కలిగించే బాధ ఒక్కలాగే ఉంటుందని తెలుసుకున్న సులక్షణ, మీకు తీర్థయాత్రలు చేయటానికి కావలసినంత ధనమిస్తానని, మీరు తిరిగొచ్చేంతవరకు మీ భార్యను తానే పోషిస్తానని, ఏ మహానుభావుణ్ణైనా అడిగి సంతాన సాఫల్య మంత్రాలను తెలుసుకుని రమ్మని, అది ఫలిస్తే మీ సోదరులందరికన్నా సంపన్నుని చేస్తానని ఆ బ్రాహ్మణుడికి చెప్పింది. ఒక మంచి ముహూర్తంలో కాశీ, రామేశ్వరం వంటి పుణ్యక్షేత్రాల సందర్శనకు బయలుదేరిన ఆ బ్రాహ్మణుడు కొద్ది కాలానికే తిరిగి వచ్చి భూమండలమంతా తిరిగిన తనకి బదరీవనంలో ఒక యోగి కనబడగా అతన్ని ప్రార్థించి మూడు సిద్ధౌషధాలు గ్రహించానని, ఈ విషయం రహస్యంగా ఉంచమని చెప్పి సులక్షణని ఆశీర్వదించి ఆ ఔషధాలను ఇచ్చాడు. వాటి ఫలితము త్వరగానే కనిపించింది. సులక్షణ, బ్రాహ్మణుని భార్య ఇద్దరూ గర్భవతులై పుత్రులకు జన్మనిచ్చారు. రత్నాకరుడు తన కుమారుడికి గురుదత్తుడు అని, బ్రాహ్మణుడు తన కుమారుడికి గదాధరుడని నామకరణం చేశారు. బ్రాహ్మణుడిని తన పురోహితుడిగా భావించి బోలెడు ధనమిచ్చిన రత్నాకరుడు తన కొడుకుతో సమానంగా గదాధరుణ్ణి కూడా పెంచసాగాడు.
విద్యాభ్యాసం ప్రారంభించిన ఇద్దరూ కొద్ది కాలంలోనే ఎన్నో విద్యలు నేర్చుకున్నారు. వ్యాపార రహస్యాలు కూడా నేర్చుకోవటం పక్కన పెట్టిన గురుదత్తుడు పదహారేళ్లకే పండితుడనిపించుకున్నాడు వివిధ శాస్త్రాల్లో. అతడికి తమ కూతుర్నిస్తామంటూ ప్రతిరోజు ఎందరో ధనవంతులు రత్నసాగరుడింటికి తిరగటం మొదలుపెట్టారు. దాంతో అతడు కొడుక్కి పెళ్లి చేయాలని నిర్ణయించి కొందరు యువతుల చిత్రపటాలని గురుదత్తుడికి చూపించాడు. ఎవ్వరూ తనకి నచ్చలేదని చెప్పి వివాహం వద్దన్నాడు గురుదత్తుడు. అందుకు విస్మయం చెందిన రత్నసాగరుడు గదాధరుణ్ణి పిలిచి తన కొడుక్కి నచ్చచెప్పమన్నాడు. కట్న కానుకల గురించి ఆలోచించకుండా పద్మినీ జాతి స్త్రీనే తీసుకురా, ఆ జాతి స్త్రీనే వివాహం చేసుకుంటానంటున్నాడు గురుదత్తుడు అని గదాధరుడు చెప్పడంతో వేరే కులపు స్త్రీని తీసుకువచ్చి చేస్తే మా వాళ్ళంతా మమ్మల్ని కులం నుంచి బహిష్కరిస్తారని, ఆ జాతి గురించి తెలియదని రత్నసాగరుడు చెప్పాడు. దాంతో పద్మినీ జాతి అనేది మరొక కులం కాదని, స్త్రీలలో అది అత్యుత్తమ జాతి అని గదాధరుడు చెప్పి ఆ జాతి స్త్రీల లక్షణాల్ని వివరించాడు. అది విన్న అతడు అలాంటి స్త్రీలు తమ కులంలో ఉండటం అసాధ్యమని, గ్రంథాలలో చెప్పినట్లు ప్రవర్తించే భార్యలు దొరకరని, అంతగా కావాలంటే మీకు కావలసినంత డబ్బు పరివారం ఇస్తానని, దేశాలు తిరిగి మీకు నచ్చిన స్త్రీనే మీరు పెళ్లి చేసుకుని రండని చెప్పాడు. అలాంటి ఉద్దేశం ముందే ఉండటంతో వాళ్ళు వెంటనే అంగీకరించి దేశాటనికి బయలుదేరారు. ఎన్నో ఊళ్ళు తిరిగినా వాళ్ళకి అందము తెలివితేటలు రెండూ ఉన్న స్త్రీ లభించలేదు. ఒకరోజు ఓ గ్రామానికి చేరి సత్రంలో బస చేసిన వారికి ఓ వర్తకుడు కనిపించాడు. అతన్ని పలకరించగా తాను కుంభకోణం నుంచి వస్తున్నానని, దుర్గానగరంలోని కుముదాంగుడి కుమార్తె పద్మినిని తన యజమాని కొడుక్కి అడిగి ఆమె తిరస్కరించడంతో తిరిగి వెళ్ళిపోతున్నానని చెప్పాడు. పదమూడేళ్ల ప్రాయంలో ఉన్న ఆమె సౌందర్యాన్ని వర్ణించడం కవులకి కూడా సాధ్యం కాదని, సంపదలో పుట్టి పెరిగిన ఆమెకి అపారమైన తెలివితేటలు కూడా ఉన్నాయని, శాస్త్రవాదనల్లో ఆమెను గెలిచిన వాడినే ఆమె వరిస్తుందని, తన యజమాని కొడుక్కి అసలేమాత్రం చదువు రాకపోవడంతో చేసేది లేక తిరిగి వెళ్ళిపోతున్నానని కూడా ఆ వర్తకుడు చెప్పాడు. తమకు కావలసిన స్త్రీ ఇంతకాలానికి లభించిందని సంతోషిస్తూ గదాధరుడు, గురుదత్తుడు ఆమె కోసము దుర్గానగరం వెళ్లారు. అక్కడ ఆమెని ఎరుగని వాళ్ళు లేరు. రాజుగారి దివాణంలో కోశాగారపు లెక్కలు చూసే షరాబు పని వంశపారంపర్యంగా సంక్రమించడంతో కుముదాంగుడు ఏడంతస్తుల భవంతిని సైతం నిర్మించుకోగలిగాడని అక్కడ వాళ్ళ ద్వారా తెలుసుకుని వాళ్ళిద్దరూ అతడింటికి వెళ్లారు.
అతడి ఇంట్లో లేరని చెప్పిన ఆ ఇంటి దాసి వీళ్ళని ఏ పని మీద వచ్చారు అని ప్రశ్నించింది. తాము బాటసార్లమని కుముదాంగుడి గురించి విని సాటి కులస్తుడిగా చూసిపోదామని వచ్చానని గురుదత్తుడు చెప్పాడు. అది విన్న పద్మిని కాళ్ళు కడుక్కోవటానికి నీళ్లు ఇప్పించి కూర్చోవటానికి పీఠాలు ఏర్పాటు చేసింది. అక్కడొక చిత్రపటంలో ఉన్న అందమైన స్త్రీని చూసి పద్మినీ జాతి స్త్రీగా గుర్తించి గదాధరుడు గురుదత్తుడికి చెప్పడంతో ఇంతకాలానికి ఆ జాతి స్త్రీ చిత్రపటాన్నైనా చూడగలిగానని అతడన్నాడు. తినటానికి పళ్ళు తీసుకువచ్చిన పరిచారిక ద్వారా ఆ పటము పద్మినీదని తెలుసుకున్నాడు. గొప్ప గొప్ప పండితులు సైతము శాస్త్ర చర్చలో ఆమెను జయించలేరని పరిచారక అంటూ ఉండగానే లోపల్నుంచే వారించిన పద్మిని వారి ముందు అలా మాట్లాడకు అని మందలించింది. ఆమె స్వరము మనోహరంగా అనిపించింది వాళ్ళకి. ఒక్కసారి ఇలా వచ్చి తమతో మాట్లాడమని, నీ గొప్పదనం తెలుసుకునే ఇంత దూరం వచ్చామని గదాధరుడు ఆమెను అడిగాడు. సముద్రమంతటినీ తన చేతిలో బంధించిన అగస్త్యముని భార్యతో తన భర్త సముద్రం మీద వారధి నిర్మించాడని సీతాదేవి గొప్పగా చెప్పుకుంటే ఎలా ఉంటుందో నేను పండితురాలనని మీతో చెప్పుకోవడం కూడా అలానే ఉంటుంది. మా తండ్రి వచ్చే వేళయింది, ఆయనతో మాట్లాడండి అంది పద్మిని. పాండిత్యం గురించి ఆమె చెప్పిన పోలికను గదాధరుడు మెచ్చుకున్నాడు. అంతలో పద్మిని గురువుగారు వచ్చి వీళ్ళను చూసి ఎవరు మీరు అని అడిగారు. అతడితో గదాధరుడు సంస్కృతంలో అనర్గళంగా ప్రసంగించగా అతడి ప్రతిభా పాటవాలకి ఆ గురువుగారు నోటమాట రాక తెల్లబోయారు. అప్పుడు గురువు తరపున ఉపన్యాసం అందుకున్న గురుదత్తుడు కొంతసేపు గదాధరుడితో చర్చ చేశాడు. వారి పాండిత్యానికి ఆశ్చర్యపోయిన పద్మిని కిటికీలో నుంచి చూసి గురుదత్తుడి మీద దృష్టి కేంద్రీకరించింది. పద్మినితో మాట్లాడటానికి వచ్చామని గదాధరుడు తమ వృత్తాంతమంతా గురువుగారికి తెలియచేయటంతో అతడు పద్మినిని పిలిచి వచ్చి మాట్లాడమన్నాడు. ఆమె ద్వారం దాకా వచ్చి అక్కడే నిలబడి అంతటి పండితులతో మాట్లాడలేనని వారి ఆధిక్యతను ఒప్పుకొని సిగ్గుపడింది. కాసేపటికి దివాణం నుంచి వచ్చిన కుముదాంగుడు రత్నాకరుడి కొడుకు గురుదత్తుడు చూసిపోదామని వచ్చినందుకు ఎంతో సంతోషించి అతిథి మర్యాదలు చేశాడు. పద్మినిని అతడికిచ్చి వివాహం చేసే విషయంలో అతడి భార్యకి కూతురికి కూడా ఏకాభిప్రాయం కుదరటంతో గురుదత్తుడు మా ఒక్కగానొక్క కూతుర్ని వివాహం చేసుకుని ఈ సిరి సంపదలనంతా అనుభవిస్తూ ఇక్కడే ఉండేలా చూడండి అని కుముదాంగుడు గురువుగారితో చెప్పగా అతడు గదాధరుడికి ఈ విషయం తెలియజేశాడు.
పద్మినితో పరిణయం కోసము గురుదత్తుడు పడుతున్న ఆరాటాన్ని గుర్తించిన గదాధరుడు అందుకు అంగీకరించడంతో పద్మిని గురుదత్తుడి మెళ్ళో పూలమాలలు వేసి అతన్ని వరించింది. రత్నాకరుడికి తెలియకుండానే ఒక మంచి ముహూర్తంలో వారి వివాహం జరగగా ఇచ్చిన మాట ప్రకారము గురుదత్తుడి ఇంటికి వెళ్లకుండా అక్కడే ఉండి పద్మినితో సుఖంగా గడపసాగాడు. సురూపుని కథ. ప్రసిద్ధి పొందిన నగరాల్లో దుర్గానగరం కూడా ఒకటి. ఆ రాజ్యానికి అదే రాజధాని కూడా. దానిని సురూపుడు పాలిస్తున్నాడు. అధికారంలోకి వచ్చిన కొద్ది కాలానికే అతడికి అందం వల్ల, యవ్వనం వల్ల, విద్య వల్ల, అధికారం వల్ల అహంకారం పెరిగింది. అన్ని వ్యసనాలకు బానిసయ్యాడు. మంత్రులతో కాకుండా విటులు, జూదరులు, తాగుబోతులతో ఎక్కువ సమయం గడిపేవాడు. కంటికి ఇంపుగా కనిపించిన ఏ స్త్రీని పొందకమానడు. సురూపుడికి గోమిని, కరటడు అనే పరిచారకులు ఉండేవాళ్ళు. వీళ్ళు ఇతనికి ఇటువంటి పనులలో సహాయం చేసేవారు. ఒకరోజు వెన్నెల రాత్రిలో ఉద్యానవనంలో విహరిస్తూ గోమినిని పిలిచిన సురూపుడు తానెంతో విరహం అనుభవిస్తున్నానని చెప్పాడు. మీరడిగితే కాదనని స్త్రీ ఉండదు కదా, ఎవరికోసం ఈ విరహ బాధను అనుభవిస్తున్నారు అని అడిగింది గోమిని. అప్పుడు సురూపుడు ఇలా చెప్పాడు. గోమిని, మొన్న విజయదశమికి వెంకటేశ్వరుడి రథము వీధులలో ఊరేగుతూ ఉండగా నేను పట్టపుటెనుగునికి ముందుకు వెళ్తున్నాను. ఒక మేడ మీద నుంచి ఒక యువతి బయటికి వచ్చి స్వామికి నమస్కరించింది. హారతి వెలుగులో ఆమె ముఖం ఎంతో అందంగా కనిపించింది. అటువంటి స్త్రీ మన నగరంలో ఉందనే అసలు నువ్వు చెప్పనే లేదు. ఆమెను చూసి మోహం తట్టుకోలేక స్పృహ కోల్పోయాను. ఇక్కడికి ఎలా వచ్చానో కూడా తెలియదు. మెలకువ వచ్చిన దగ్గర నుంచి నిద్ర పట్టదు, ఆకలి వేయదు. నీకోసం ఎన్నోసార్లు కబురు చేశాను. ఆమె ఉన్న వీధి తప్ప ఆమె ఇల్లు ఎక్కడ ఉందో ఏమీ తెలియదు. ఆమె మాత్రం నాకు కావాలి. ఏం చేస్తావో చెయ్యి. అది విన్న గోమిని ఒక ఉపాయం ఆలోచించి అతడి చెవిలో చెప్పింది. అందుకు సంతోషించిన సురూపుడు మంత్రిని పిలిపించి, మొన్న విజయదశమికి హరిహరులిద్దరినీ కాక ఒక్క హరినే రథం మీద ఊరేగించినందుకు ఆగ్రహించిన హరుడు తన కలలో కనిపించి అవమానించినందుకు ప్రాయశ్చిత్తం ఏం చెయ్యాలో చెప్పాడని, ఈ సోమవారమే శంకరుడికి ఉత్సవం జరిపించి నగర వీధుల్లో ఊరేగించాలని, ఏర్పాట్లు ఘనంగా ఉండాలని చెప్పి పంపించాడు.
ఊరేగింపు రోజున సురూపుడు చక్కగా అలంకరించుకుని ఏనుగు మీద వీధుల్లోకి వెళ్ళాడు. పక్కనే గోమిని కూడా ఉంది. అందరూ స్త్రీలను పరీక్షగా చూస్తూ వెళ్ళిన అతడికి చివరికి ఒకచోట మెరుపు తీగలాగా ఒక స్త్రీ పట్టుబట్టలతో నిలబడి శివుణ్ణి స్తుతిస్తూ కనిపించింది. ఆమెను గోమినీకు చూపించాడు. అప్పుడు ఆమె వెళ్ళి ఆ యువతి వివరాలు తెలుసుకుని వచ్చి సురూపుడికి చెప్పింది. దివాణంలోని కోశాగారపు లెక్కలు చూసే షరాబు కుముదాంగుడి కూతురు పద్మిని అని తెలుసుకున్న రాజు కుముదాంగుణ్ణి పిలిచి, మీ భవంతి బాగుంది, ఎప్పుడూ చూపించలేదేం అన్నాడు. లోపలికి రమ్మంటూ ఆహ్వానించిన అతడితో రేపు సాయంత్రం వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు సురూపుడు. మరుసటి రోజు కరటుణ్ణి పిలిపించి, వాత్సాయన సూత్రాలు తెలిసిన నువ్వు ఏ విద్యతో ఆమెని నా దగ్గరకు తీసుకువస్తావో చెప్పు అని అడిగాడు. అటువంటి పండితురాలిని శీలవతిని రప్పించటం తన వల్ల కాదని కరటుడు చెప్పేశాడు. దాంతో సురూపుడు పద్మినిని తీసుకొస్తే మంచి బహుమతి ఇస్తానని ప్రకటించడంతో ఆమెను ఎలాగైనా మీ పాదాల దగ్గరకు చేరుస్తాను అని గోమిని శపథం చేసింది. అదే సాధ్యపడితే తాను శిఖను జంధ్యాన్ని తీసేసి సన్యాసుల్లో కలుస్తానని కరటుడు కూడా శపథం చేశాడు. దాన్ని సురూపుడు లెక్క చేయలేదు. అంతలో కుముదాంగుడు రాగా ఇద్దరూ కలిసి గుర్రపు బండిలో అతడింటికి చేరారు. ఆ భవంతిలో పద్మిని ఎక్కడా కనిపించకపోవడంతో శెట్టి, నీకెంతమంది పిల్లలు అని సురూపుడు అడిగాడు. అందుకతడు ఎంతో కాలానికి తనకి ఒక్క కూతురు జన్మించిందని, ఆమెకు వివాహం జరిగిందని, అల్లుడు కూడా తమతో పాటే ఉంటున్నాడని చెప్పి అల్లుణ్ణి చూపించాడు. గురుదత్తుని చూసి ఆశ్చర్యపోయిన సురూపుడు మంచి అల్లుడే దొరికాడని కుముదాంగుణ్ణి అభినందించాడు. గురుదత్తుడు సంపన్నుడని, ప్రతిభా పాండిత్యాలు కూడా ఉన్నాయని తెలుసుకుని, మన సభకి రమ్మను, పండిత చర్చలు జరగటం రాజుకు ముఖ్యం కదా అన్నాడు. ఎంతసేపటికి పద్మిని కనిపించకపోవటంతో అతడు కోటకు తిరిగి వెళ్ళిపోయాడు. అమ్మా, మొన్న రాజుగారితో పాటు వచ్చిన గోమిని అనే స్త్రీ వచ్చి బయట నిలబడి ఉంది. మీతో పని ఉందని చెప్పింది, రమ్మంటారా అని పద్మినిని పరిచారిక అడిగింది. కాసేపు ఆలోచించిన పద్మిని ఆమెను రమ్మంది. గోమిని రావటంతోనే పద్మినిని అందమైన దానివంటూ పొగిడి, ఈ నగరాధిపతికి నీలో పదోవంతు సుగుణాలున్న స్త్రీ కూడా భార్యగా లభించలేదు. పాండిత్యాభిలాషి ఉన్న ఆ రాజుకి తెలివైన స్త్రీలంటే చాలా ఇష్టం. కానీ అటువంటి సుందరుడికి రసికుడికి తగిన భార్య లభించలేదు. అందుకే నీ మీద స్నేహభావంతో ఈ పూలు, పళ్ళు, బట్టలు కానుకగా నీకు అందించమన్నాడు అని చెప్పి వాటిని చూపించింది.
పద్మిని వాటిని కనీసం కన్నెత్తి కూడా చూడకుండా గోమినీని మందలించింది. ఇటువంటి దూతలా ఉండొద్దని, రాజులకి భోగలాలసత్వం ఉండకూడదని, స్త్రీ వ్యామోహంలో పడి రాజ్యపాలన విస్మరించకూడదని, సంసారపక్షమైన స్త్రీలకు ఇటువంటి కానుకలు పంపటం రాజుకి తగన పనని గట్టిగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. గోమిని ఏం చెయ్యాలో తెలియక ఆ కానుకల్ని అక్కడే వదిలేసి సిగ్గుతో వెళ్ళిపోయింది. ఆమె ఒప్పుకుందా అని రాజు ఆత్రంగా అడగగా, అది అసాధ్యురాలని, మనసులో ఏముందో బయటపడనివ్వలేదని, మీ గురించి గొప్పగా చెప్పినా అన్నిటినీ విమర్శించిందని చెప్పింది. దాంతో రాజు విస్మయం చెందగా గోమిని సముదాయిస్తూ ఆడవాళ్ల మనసు చంచలత్వం కలిగి ఉంటుందని, త్వరలోనే అనుకున్నది సాధిస్తానని గోమిని చెప్పింది. ఆ తర్వాత చాలాసార్లు పద్మిని ఇంటికి వెళ్ళి గోమినిని ఒప్పించడానికి చూసింది గాని పద్మిని వినిపించుకోలేదు. దాంతో విసిగిపోయిన గోమిని సురూపుడి దగ్గరికి వెళ్ళి ఆమె ఎంతకీ అంగీకరించడం లేదని, అసలు మీ ప్రవర్తనే బాగోలేదంటూ వంకలు పెడుతున్నామెను ఎలా ఒప్పించగలనంటూ జరిగింది చెప్పింది. తనని వరించినందుకు సంతోషించక గర్వంతో విమర్శిస్తుందా అంటూ ఆగ్రహించిన సురూపుడు మంచిగా లొంగిపోతే సుఖ సంతోషాలతో ఉంటుందని, లేదంటే బలాత్కారంగానైనా అనుభవించి వాళ్ళ తల్లిదండ్రుల్ని చెరసాలలో బంధించి ఆస్తినంతా లాక్కుంటానని చివరిసారిగా చెప్పిరమ్మని గోమినీని పంపించాడు. ఆమె పద్మిని దగ్గరికి వెళ్ళి రాజు నీ మీద మోహంతో నిద్రాహారాలు సైతం మానేశాడు అని అతడి చివరి సందేశాన్ని వినిపించింది. అది విని ఉలిక్కిపడిన పద్మిని కాసేపు ఆలోచించి చిరునవ్వుతో, రాజు మనస్సుని నువ్వు సరిగ్గా వివరించలేకపోవటం వల్లనే నేను వెనకంజ వేస్తున్నాను. అతడు కోరితే కాదనే వారుంటారా? నన్ను కలుసుకోవటానికి తగిన ఏర్పాట్లు చేయాలి కదా, నాలుగు రోజులాగిరా అంది. మొత్తానికి జాణవే అంటూ పద్మిని భుజం తట్టి చెప్పిన రోజునే వస్తానంటూ గోమిని వెళ్ళిపోయింది. ఒకసారి రాజు ఇంటికి రావటము, ఆ తర్వాత నుంచి అతడి పరిచారిక రావటం గమనించిన గురుదత్తుడు వీళ్ల మాటలు విన్నాడు. కాస్త దూరం నుంచి వినటం వలన కొన్ని మాటలే చెవిన పడ్డాయి. వాటిని బట్టే రాజు పద్మినిని చూసి మోహించగా అతడితో కలవటానికి పద్మిని ఒప్పుకుంది. పద్మిని జాతి స్త్రీలు పతివ్రతులని గదాధరుడు చెప్పిన మాటలు విని మోసపోయాను. ఇప్పుడు అతడేమో ఇంటికి వెళ్ళిపోయాడు. పద్మిని కలాపాలు తెలిస్తే ఊరంతా నవ్వుకుంటుంది. అది నాలుగు రోజులాగి వస్తానంది కదా, అప్పుడేం చేయాలో నిర్ణయించుకుంటాను అనుకున్నాడు.
ఆనందంగా రాజు దగ్గరికి వెళ్ళిన గోమిని ఆమె ఒప్పుకుంది. కరటుడు ఓడిపోయాడు అంటూ జరిగిందంతా చెప్పి అతడి నుంచి బహుమతి అందుకుంది. నాలుగు రోజులయ్యాక పద్మిని దగ్గరికి వెళ్ళొచ్చి ఎల్లుండి అమావాస్య రాత్రి పన్నెండింటికి తమ ఇంటి పెరట్లో ఉన్న పశువుల శాలలోకి రమ్మంది అని గోమిని రాజుకు తెలియచేసింది. పద్మిని ఆమెతో చెప్పిన మాటలు రహస్యంగా విన్న గురుదత్తుడు ఆమెను ఎంతో ప్రేమగా చూసుకున్నందుకు బాధపడుతూ ఎల్లుండి వాళ్ళిద్దరినీ మంచం మీదే హతమార్చి ఇంటికి పోతానని కత్తి సానపట్టడం మొదలుపెట్టాడు. అమావాస్య రోజు పొద్దుటి నుంచి రాజు ఎంతో ఆత్రంగా నిమిషాలు లెక్క పెట్టుకోసాగాడు. ఎంతో అందంగా అలంకరించుకున్నాడు. చీకటి పడటంతోనే వెళదామంటూ గోమినిని తొందర పెట్టసాగాడు. పన్నెండు అవ్వందే పద్మిని తలుపు తీయదని చెప్పినా వినిపించుకోలేదు. పది గంటలకే ఇక ఆగలేను అంటూ బయలుదేరాడు. ముసుగు వేసుకున్న గోమిని దారి చూపుతుంటే సురూపుడు కుముదాంగుడి పెరటిలోకి చేరుకున్నాడు. తలుపు కొద్దిగా తెరిచే ఉండటంతో సంతోషించిన గోమిని రాజుని లోపల కూర్చోపెట్టి పద్మిని రాక కోసం బయట నిలబడి ఎదురు చూడసాగింది. తలుపు తీయబడి ఉన్న గదిలో మంచము అలంకరించబడి ఉండటము, దానిమీద ఎవరో పడుకుని ఉండటము గమనించిన గురుదత్తుడు పద్మిని పాపకృత్యానికి పాల్పడుతోందని నిర్ణయించుకొని తన కత్తితో గదిలో దగ్గరగా పెట్టుకుని నిద్రిస్తున్నట్లు నటిస్తూ పద్మిని చర్యలను గమనించసాగాడు. అతడి నిజంగానే నిద్రపోతున్నట్లు భావించిన పద్మిని ఒక కాగితం తీసుకుని ఇలా రాయటం మొదలుపెట్టింది. తనను మోహించిన ఈ రాజు అందుకు అంగీకరించకపోతే తనను బలాత్కరించి తన తల్లిదండ్రులను చెరసాలలో పెట్టి బంధిస్తానని బెదిరించాడని, మరో దారి లేక ఒప్పుకుంటున్నట్లు నటించి రాత్రికి ఇంటికి రమ్మన్నానని, ఇప్పుడు ఈ స్త్రీలోలుణ్ణి చంపి తన పాతివ్రత్యాన్ని కాపాడుకుంటున్నానని, ఈ హత్యతో తన తల్లిదండ్రులకి భర్తకి ఎలాంటి సంబంధం లేదని పురజన ప్రజలను ఉద్దేశించి లేఖ రాసింది. అలాగే తల్లిదండ్రుల్ని సైతం వదిలి ఇంత దూరం వచ్చి తనని పెళ్లి చేసుకున్న గురుదత్తుడితో సుఖించే యోగం లేకపోయిందని, రాజును చంపి తాను ప్రాణత్యాగం చేస్తానని, పుణ్యలోకాలకు పోయేలా దీవించమని గురుదత్తుడికి మరో లేఖ రాసింది. తాను దూరమయ్యానని బాధపడక ఉత్తమ కార్యాలు చేస్తూ కాలం గడపమని తల్లిదండ్రులకు కూడా ఉత్తరం రాసి ఆ గదిలో నుంచి వెళ్ళిపోయింది. వెంటనే ఆ కాగితం తీసి చదవటం ప్రారంభించేసరికి పద్మిని మళ్ళీ రావటంతో అది గమనించిన గురుదత్తుడు మళ్ళీ నిద్ర నటించసాగాడు. ఆమె అతడి పాదాలకి నమస్కరించి వెళ్ళిపోయింది. అప్పుడు ఆ కాగితం చదివిన గురుదత్తుడు భార్యను అనుమానించినందుకు ఎంతో బాధపడ్డాడు.
పెరట్లో ఉన్న రాజు దగ్గరికి వెళ్ళిన పద్మిని అతడి పీక మీద కత్తితో బలంగా ఒక్క వేటు వేసింది. నేలమీద పడి గిలగిలా తన్నుకుంటూ ఆ నీచుడు ప్రాణాలు వదిలాడు. అది చూసిన గోమిని తనను కూడా చంపుతుందని భయపడి వేగంగా అక్కడి నుంచి పారిపోయింది. పద్మిని ప్రాణత్యాగం చేసుకోకుండా నివారించిన గురుదత్తుడు ఆమె చేతిలోని కత్తిని లాక్కొని ఏమీ ఎరగనివాడిలా అన్ని విషయాలు మళ్ళీ మొదట్నుంచి పద్మిని ద్వారా తెలుసుకొని మంచి పనే చేశావంటూ అభినందించాడు. ఇద్దరూ కలిసి రాజు శవాన్ని వీధికి దూరంగా తీసుకెళ్లి పడేసి వెంటనే నగరం విడిచి వెళ్ళిపోయారు. తెల్లవారాక మొత్తం గదులన్నీ వెతుక్కున్న కుముదాంగుడు, అతడి భార్య వీళ్ళు కనిపించకపోవటంతో గురుదత్తుడు పద్మినిని తీసుకుని అతడింటికి వెళ్ళిపోయింటాడని భావించారు. అక్కడ అంతఃపురంలోనూ లేక ఉద్యానవనంలోనూ లేక రాజు ఎక్కడికి వెళ్ళి ఉంటాడా అని ఆలోచిస్తూ రాజపరివారము కరటుణ్ణి గోమినిని ప్రశ్నించగా వారు తమకేమీ తెలియదని తప్పించుకున్నారు. అంతలో రాజభటులు హాహాకారాలు చేస్తూ కోటలోకి వచ్చి కుముదాంగదుడి ఇంటికి దగ్గరలో సురూపుడి శవం లభించిందని చెప్పారు. అక్కడికి చేరిన మంత్రులు ఇతర పరివారము ఆ శవాన్ని చూసి బాధపడి ఏం జరిగిందో నిజం చెప్పు అంటూ గోమినిని నిర్బంధించడంతో ఆమె భయపడి జరిగిందంతా చెప్పేసింది. భటులు కుముదాంగదుడి ఇల్లు వెతికి ఉత్తరాన్ని, పశువుల శాలలో రక్త మరకల్ని కనుగొన్నారు. కుముదాంగదుణ్ణి బంధించగా తన కూతురు అల్లుడు ఎక్కడకు పోయారో తమకు తెలియదని, అది తెలుసుకోవటానికి సెలవు కావాలని రాజుగారిని అడగటానికి నిన్న దివాణానికి వచ్చానని చెప్పి ఆధారాలు చూపించగా భటులు అతన్ని వదిలేశారు. సురూపుడి అంత్యక్రియలు జరిపించిన మంత్రులు గజేంద్ర వాహనుడు అనే సామంతరాజు ఆజ్ఞతో రాజ్యభారం వహించారు. దేశ దేశాల రాజులందరికీ పద్మిని గురుదత్తుల ద్రోహం తెలియచేస్తూ వారు కనిపిస్తే బంధించి పంపమని వర్తమానం పంపించారు. అది అందుకున్న కుంభీనసపురరాజు గురుదత్తుడు రత్నాకరుడనే వర్తకుడి కొడుకని తెలుసుకుని అతడి ఇంటిని వెతికించి గురుదత్తుడు కనిపించకపోవడంతో వాళ్ళని వదిలేశాడు. భటుల ద్వారా జరిగింది తెలుసుకుని రత్నాకరుడు ఎంతగానో బాధపడి గదాధరుణ్ణి పిలిచి, నీ మాట వల్లే పద్మినీ జాతి స్త్రీని పెళ్లాడతానంటూ నా కొడుకు అంత దూరం పోయి ఈ ఆపదలో పడ్డాడు. వాడు దొరికితే వాళ్ళు బతకనివ్వరు, నా ఆస్తంతా ఏం చేసుకోను అంటూ నిందించి దుఃఖించసాగాడు.
నీ కోడలు నలుగురు మెచ్చే పనే చేసిందని, ఈ బాధలన్నీ తొలగి త్వరలోనే వాళ్ళు సుఖిస్తారని, నేనే వెళ్ళి వెతికి తీసుకువస్తానని చెప్పి గదాధరుడు రత్నాకరుణ్ణి సముదాయించి దుర్గానగరం చేరుకున్నాడు. అక్కడ కుముదాంగదుణ్ణి అతడి భార్యను కూడా ఊరడించి గురుదత్తుడి గదిలోకి వెళ్ళాడు. అక్కడొక పుస్తకంలో గురుదత్తుడు రాసిన పద్యం చదివి వాళ్ళు అడవిలో ఉంటున్నారన్న విషయం గ్రహించి కుముదాంగదుడికి తెలియచేసి ఉత్తరం వైపునున్న అడవుల్ని వెతుక్కుంటూ సాగిపోయాడు గదాధరుడు. కాశీ మజిలీ కథలు తొంభై ఏడవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.